హనుమంతుడు తన బాల్యంలో సూర్యుడిని మామిడి పండు అనుకుని మింగేయడానికి వెళ్తాడు. కానీ తను చేసిన తప్పు తెలుసుకొని సూర్యుడితో ఇలా అంటాడు, నేను చేసిన తప్పుని క్షమించండి, మిమ్మల్ని నా గురువుగా భావించి మీ వద్ద విద్యలు నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు సూర్యుడు, నువ్వు చేసింది తప్పు అని తెలుసుకున్నావు గనుక నేను నిన్ను క్షమిస్తున్నాను, నీకు విద్య కూడా నేర్పుతాను అని చెప్తాడు. అప్పుడు సూర్యుడు హనుమంతుడికి గదాయుద్ధం, విలువిద్య మొదలైనవి నేర్పుతాడు. అప్పుడు హనుమంతుడు సూర్యుడితో, నాకు మీరు విద్య నేర్పినందుకు గురుదక్షిణగా ఏం కావాలో కోరండి గురువుగారు అని అడుగుతాడు. దానికి సూర్యుడు, హనుమ, కిష్కింద పర్వతం దగ్గర వాలి సుగ్రీవులు అనే అన్నదమ్ములు ఉన్నారు. వారిలో నువ్వు సుగ్రీవుడి దగ్గర మిత్రుడుగా అయ్యి అతడికి సహాయం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు అలాగే గురువర్య అని చెప్పి ఈ విషయాన్ని తన తల్లి అయిన అంజనాదేవికి కూడా తెలియజేస్తాడు. అది వినిన అంజనాదేవి కోపంతో, నేను నిన్నెక్కడికి పంపను, నీకు నేను పెళ్లి చేస్తాను అని అంటుంది. అప్పుడు హనుమంతుడు, అమ్మ నన్ను క్షమించండి, నేను మీ కోరిక తీర్చలేను, నేను ఈ జన్మ బ్రహ్మచారిగా ఉండాలి అని అనుకుంటున్నాను అంటాడు. ఎందుకంటే సూర్యుడికి గురుదక్షిణ ఇవ్వాలి అని సుగ్రీవుడి కొలువులో చేరుతాడు. ఈ విధంగా హనుమంతుడు Ramayan లోకి వస్తాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.